జై తెలంగాణ. దసరా శుభాకాంక్షలు అడ్వాన్సు. ఈ మూడు రోజులు అందరూ ఇండలోనే ఉంటారు, పిల్లలు అట్లా ఇక వాళ్ళందరితో కలిసి దసరా శుభాకాంక్షలు చెప్తూ ఇళ్ళలోనే ఉంటారు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ తెలంగాణ అంత తెలుగు ప్రజలు కానీ భారతదేశ ప్రజలు కానీ మంచి కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మొన్న క్రికెట్ జరిగిన మ్యాచ్ గురించి దాన్ని పాకిస్తాన్ వారు వాళ్ళు అంతా వాళ్ళ జీవి జీవిత కాలంలో వాడు ఎవ్వడు నిజం చెప్పిన లేడు. వాళ్ళ పాకిస్తాన్లో ఎవడు మంత్రి కానీ ఎవడు ఏది కానీ ఓన్లీ క్రికెట్ మ్యాచ్ క్రికెట్ ఆడేవాడు కానీ కూడా వాళ్లకు అవినీతి అబద్ధము మోసం చేసి నేర్పారు పాకిస్తాన్ వాళ్ళు. అది ఉగ్రవాద దేశం అని దేశం మొత్తం అని అని వాళ్ళందరూ అనుకుంటా ఉన్నారు. అనుకోడు కాదు, చేసి చూపెడతా ఉన్నారు. ఆ రోజు అమెరికా బిల్డింగ్లు కూల్చింది పాకిస్తాన్ వాడు. వీడు ఒక దిక్కు దొంగలను పంపించుకుంటూ దొంగతనం చేసుకుంటూ మేం కాదని వాడంటా ఉన్నాడు. వాడు చేసేటి అన్నిది. అందుకే పాకిస్తాన్ దాని మీద మ్యాప్లో భారతదేశం ఇది ఇండియా మ్యాప్లో లేకుండా చేస్తేనే ఒక దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుందని ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఎవరైనా కూడా ప్రతి ప్రతి వేరే దేశాలు కూడా ఉగ్రవాదం మాఫీ చేయాలి, ఉగ్రవాదం మొత్తం లేకుండా చేయాలి అని ఒక నినాదం మీద తిరుగుతూ ఉన్నారు. కానీ వాడు ఒకడు మన అగ్రరాజ్యం అంటే ప్రపంచం దానికి కొంచెం పెద్ద ఉన్న డాలరు వాడు ట్రంప్, వాడు శని లెక్క అమెరికాకి వచ్చిండు. మోడీని రమ్మని బతిలాడి మోడీ కాలు పట్టుకుంటూ పోయిండు ప్రచారానికి. అక్కడున్న మన నలభై దగ్గర దగ్గర నలభై దగ్గర పది కోట్ల మంది ఉంటారు అక్కడ. వీళ్ళందరూ ఓటెత్తేనే వాడు గెలిచిండు. గెలిచినాక రెండు మూడు నెలలకే ఇగో వాడు ఇట్లా చేసిండు. వాడు నా మిత్రుడు అనుకుంటూ కూడా వాడెన్ను పొట్టు కొడతా ఉన్నాడు. అంటే ఎవరిని నమ్మనో ఎవరిని నమ్మకనో అంత మోడీ గారికి బాగా తెలిసిపోయింది. ప్రతి ఒక్క దేశం కష్టాల్లో ఉందన్న ఆడుకున్న నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రతి ఒక్కరు మోసం చేస్తా ఉన్నాడు. చేస్తాడు, దాన్ని దానికి ఆన్సర్ చెప్తా ఉన్నాడు. అది మీద భగవంతుడు చూసుకుంటాడు అని అనుకుంటా వస్తా ఉన్నాడు. ఇదంతా మీరు ప్రజలు ఆలోచించాలి. దయచేసి ధర్మాన్ని నమ్మేటోళ్ళు ఎవరైనా కూడా, నిన్న ఒక పెద్ద మనిషి కాంగ్రెస్ పెద్ద మనిషి కలిసిండు. ఒక అవకాశము వచ్చినప్పుడు అందరం ఒకటైతాం, ఈ కర్మగాలి కాంగ్రెస్లో ఉన్నామని అంటా ఉన్నాడు అతను. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బాధలు చెప్తా ఉన్నారు. దానికి మనం అందరం కొంచెం ఆలోచించుకోవాలి. దయచేసి చెప్తున్నాను, ఎలక్షన్ దగ్గరికి వస్తా ఉన్నాయి. మీరు ఒకసారి లైన్లో నిలబడండి. డబ్బు డబ్బు అంటారు, డబ్బు తీసుకొని ఓటేస్తా ఉన్నారు కదా, డబ్బు తీసుకోండి. మీరు డబ్బు ఉన్నోడు ఇస్తాడు, కానీ నిజాయితీ పరునికి వేయండి ఓటు అని నేను నేను కోరుకుంటున్నాను. ఒక నిరా నిజాయితీ పరునికి ఓటేయండి, ఒక ధర్మాన్ని రక్షించండి. మీరు ఏ పార్టీ ఏ దేవుడు మొక్కినా మనకు సంబంధం లేదు, ధర్మం వైపు ఉండండి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క మతము ధర్మాన్ని రక్షించమంటుంది. ప్రతి ఒక్క కులంలో, ప్రతి ఒక్క దానిలో, ఇప్పుడు ముస్లిం కానీ, హిందూ కానీ, క్రిస్టియన్ కానీ, ప్రతి ఒక్క బైబిల్ ఏది కానీ, ఖురాన్ కానీ, వాళ్ళు ఏమంటుండు, మీ మీదకి ఏమన్నా వస్తే మీరు దాడి చేయండి, ప్రతి దాడి చేయండి, కానీ ఉట్టినే పోయి వాడిని కొట్టకూరి, తిట్టకూరి, వాడి మీద బాంబులు వేయకూరి, చంపకూరి, ఇది ప్రపంచ వినాశనానికి దారితీస్తుంది అని చెప్తా ఉన్నారు. ఇటువంటి మీరు ఆలోచించుకోండి. ఒక్కసారి మీరు ఇవన్నీ ఆలోచించుకుంటూ ప్రతి ఒక్కరు చెప్పేది వినండి. మీకు చాలా మంది ప్రతి ఒక్క చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది, అది స్మార్ట్ ఫోన్ ఉంటుంది, ఆ అన్ని ఉంటున్నాయి, మొత్తం మంది వాట్సాప్లు ఉంటున్నాయి. జై తెలంగాణ, జై శ్రీరామ్. నేను మీ KASHETTY KUMAR, Telangana.